హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ వీడియోలో మళ్ళీ ఇంకొక మంచి వర్తబుల్ ఐటమ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నా అండి. సో ఈ మధ్యన ప్రతి శారీకి కట్ వర్క్ లేస్ కానీ కట్ వర్క్ అయితే బాగా నడుస్తుంది కదా, శారీస్ అయినా బ్లౌజెస్ అయినా. సో మాకు ఈ మధ్యన ఒక ఈవెంట్ అయితే ఉంది అన్నమాట, మరి మా రిలేటివ్స్ది. సో దానికి సంబంధించి అండ్ నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను, సో ఇట్లాంటి లేసెస్ ఒకటి తీసుకుందాము అని చెప్పేసి నా పెళ్లి చీరకు తీసుకుందాము అని అనుకున్నాను. సో ఫైనల్గా అయితే తీసుకున్నాను అనమాట పింక్ కలర్ లేస్. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. అండ్ నేను మీషో ఎందుకు ప్రిఫర్ చేస్తాను అని అంటే, నేను ఏదైనా ఒక వీడియోలో నేను లైట్స్ చూపిస్తాను మీకు. మా చెల్లి తీసుకుంది 2.5 2 మీటర్స్కి 300 ఎంతో పడిందంట.
అటు మూత్రం పోసుకుందావో ఇడుతుంది.
సో 300 are 150 పడింది. సో ఒక మీటర్కి 75 రూపీస్ పడింది.
ఆమెకేమి అంగి ఇప్పుకునే నాకు ఇది అంగి షర్ట్ మొత్తం నానే.
సో చాలా అంటే చాలా కాస్ట్ కదా.
అయ్యో, ఇదంతా నానే.
సో మనకి ఇది 260 ఆర్ 280లో వచ్చింది.
అబ్బ, నీకే నీకే నీకే
సో నేను కోడ్ మెన్షన్ చేస్తా, ఒకసారి డీటెయిల్స్ అయితే మీరు చెక్ చేసుకోండి. ఇది వెల్వెట్లో తీసుకున్నా నేను. చూడండి ఎంత బాగా వచ్చింది వర్క్ అంటే. నేను ఆల్రెడీ కంప్లీటెడ్గా ఓపెన్ చేసి చూసిన, కానీ సారీ దగ్గర లేదు, స్టిచ్ చేసేటప్పుడు అంత మెస్సీ అయిపోతుంది అని చెప్పేసి అయితే ఇట్లా క్లోజ్ చేసి పెట్టిన.
ఇగో, కాకి కాకి
ఎంత తెలివిగా ఇచ్చిరో చూడండి,
బంద్ కొట్టింది కదా.
ఒక చిన్న పుల్లకి చుట్టిర్రు వీడు అసలు.
ఇప్పేసుకో ఇప్పేసుకో, నిలబడు నిలబడు, ఇప్పిస్తా ఇప్పిస్తా ఇప్పిస్తా.
ఇట్లా నీట్గా మంచిగా పంపించిరన్నమాట. సో ఇది 9 మీటర్స్ అని మెన్షన్ చేసిర్రు కొన్ని కొన్ని షాప్స్ వాళ్ళు. కొందరైతే ఏం మెన్షన్ చేయలేదు. మనం ఇట్లా బెండా ఉంటుంది చూసేసుకోవాలి, ఎందుకంటే ఎవరైనా మనలాగా తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
సో వాళ్ళైతే ఇట్లా మెన్షన్ చేస్తారన్నమాట, ఇన్ని మీటర్స్ వచ్చింది అన్ని మీటర్స్ వచ్చింది అని చెప్పేసి మెన్షన్ చేస్తారు కదా.
ఇది ఇప్పుకో నాన్న, ఇది ఇప్పు. చలి పెడుతుంది బాగా చెట్టు.
సో దాంట్లో మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది.
రాయే బుజ్జి.
అండ్ ఇంకా కొన్ని కొన్ని 3 మీటర్స్ 4 మీటర్సే ఉంటాయి, అది కూడా డీటెయిల్స్ మనము చెక్ చేసుకొని తీసుకుంటే బాగుంటుంది అన్నమాట.
చూస్తాం కానీ నువ్వు ఇప్పిస్తా పొల్లనావో ఇగం పడుతుంది.
సో కొంచెం డిస్టర్బెన్సెస్ అవుతుంది ఇక్కడ, ఏం కొంచెం ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి.
ఇగో ఇది అద్దా నీకు, నేను తింటున్నా.
మా పాప ఉంది, మా అమ్మ, మా చెల్లె, ఇంకా మా సంత అంతా మేమందరం ఇక్కడనే ఉన్నాము. <laughs> అందుకే కొంచెం చూడండి చీపురు కట్టలు కడతారు కదా, అట్లాంటి పుల్లకి నీట్గా జుట్టు పంపించిరన్నమాట. సో ఇట్లా వాడచ్చు అని. సో ఇట్లా వచ్చింది, మంచిగా వచ్చింది వర్క్ అయితే ఎంత బాగుందంటే. సో మనం ఇట్లా బయట తీసుకోవాలంటే ఒక్క మీటర్కి 70 80 పెట్టి తీసుకోవాలి అంటే 9 మీటర్లకి ఎంత అవుతుంది చెప్పండి. ఇంకొకరు 1000 1200 900 అంత రేటు చెప్తున్నారు ఇట్లా బెండలు తీసుకోవాలి అని అంటే.
ఇగో ఇక్కడనే ఉన్నాయి అన్ని.
సో నేను అందుకే ఎక్కువగా ఆన్లైన్ షాపింగే ప్రిఫర్ చేస్తాను.
ఒక ప్యాంట్ వెనక సిలేస్తావు అని ఊరుకున్నా.
అండ్ ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్కే సజెస్ట్ చేస్తాను అన్నమాట. సో నేను నాకు తెలిసినప్పటి నుండి ఎక్కువగా మీషోలోనే షాపింగ్ చేస్తున్నా. దీంట్లో మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నేను మీకు దీనికి సంబంధించిన కోడ్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, కావాలి అంటే ఒక్కసారి చెక్ చేయండి.
వావ్!
అండ్ ఇది నేను వెల్వెట్లో తీసుకున్నా.
అది లూజ్ ఉంటుందమ్మా, అందుకే వెయ్యరు అవి.
వెల్వెట్ కాకుండా నార్మల్ క్లాత్ కూడా ఉంటుంది. సో అది అంతా చూడ్డానికి బాగుండదు అనమాట.
సరే.
సో మనకి వెల్వెట్ అంటే కొంచెం భయం అవుతుంది, అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కావచ్చు, లావు ఉంటుంది కావచ్చు అని నేను అట్లా అనుకున్నా.
ఎందుకు బాగానే అంగిలు ఉన్నాయి కదా.
బట్ అట్లా ఏం లేదు, మంచిగా ఉంది.
కంగిలా?
మినిమం విడుతుందన్నమాట. బాగా లావుగా లేకుండా మందం ఎక్కువ లేకుండా మంచిగా ఉంది. ఎందుకంటే మందం ఎక్కువ అయితే మనకి చీర బరువు ఉంటుంది ఆల్రెడీ.
ఉమ్.
ఎందుకంటే బరువు చీరలకి, ఎక్కువ ధర ఉన్న చీరలకి మనం తీసుకుంటాం కదా, ఇది కూడా బరువు మోయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. బట్ అట్లా ఏం లేదు, మంచి లైట్ వెయిట్ తోటి వచ్చింది. సో డిజైన్ మళ్ళీ ఒక్కసారి చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉందో. <laughs> సో మీకు ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. అండ్ తెలుసు కదా, ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మన ఛానల్లో రావాలి అని అంటే, ఇంకా ఏదైనా ఐటమ్కి సంబంధించి మీకు రివ్యూ కావాలి అంటే మాత్రం అడగండి.
ఆకలి అవుతుంది, కడుపు నొత్తుంది.
అండ్ నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, kattaShyamala అని ఉంటుంది. సో మీకు దేనికి సంబంధించి అయినా, చీర అయినా, డ్రెస్సెస్ అయినా, ఏదైనా ఒక ప్రోడక్ట్కి సంబంధించిన రివ్యూ కావాలి అంటే మాత్రం నన్ను అడగండి.
బియ్యం తింటావు బెల్లం అన్నం ఉన్నదా?
నేను కంపల్సరీగా ప్రోడక్ట్ ఆర్డర్ చేసి మీకు రివ్యూ అయితే చెప్తాను అన్నమాట.
తినపెట్టుకున్నా మరి.
సో ఇది ఇవాల్టి వీడియో.
ఓ, ఎన్ని దోమలు ఉన్నాయి.
ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా? Thank you.
మనం అప్పటి నుంచి.